హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. కనకమ్మకి పింఛను వచ్చిందండి.
100 రూపాయలు ఇస్తానంటే వాడు ఒళ్ళు కొవ్వెక్కి మానేసాడండి రావటం కూడా.
పాపం పొద్దున 100 రూపాయలు ఇస్తా రానాయన తోడుకి నాతో పాటు సరదాగా అన్నది. కానీ నిద్ర మంపులో ఉన్నా నేను, నిద్రలో ఉన్నా.
వీడియో తీసుకోమంది వద్దునని. ఇంతకు వీడియో అందరూ చూస్తారు.
వీడియో కూడా తీసుకోవడానికి రమ్మంది. కానీ కొన్ని వీడియోలు నా చేతులతో నేనే పాడు చేసుకుంటున్నా.
లెగడంటే గప్పుడు ముసుగేసి లెగడంట. 2 4.
రమ్మని పిలిచిందిలే కానీ నిద్ర వచ్చిందండి, లేవలేకపోయినాను. వద్దులే అమ్మ నీ వీడియో వద్దు, నువ్వు వద్దు, ఏం వద్దు, వెళ్ళిపోను ఒక్కదాని వల్ల, నీ 100 రూపాయలు వద్దన్నా.
ఇప్పుడు వాడపల్లి వెళ్తున్నామండి. వాడపల్లి
వాడపల్లి ఉల్లిపాయ
మనం వెళ్ళిపోదాం అక్కడి నుంచి వెళ్తే రాజమండ్రి.
అని ఒక ఆమె వాడపల్లి తీసుకొని పోతుందండి పాపం, చాలా దూరం నుంచి వచ్చి. లాస్ట్ టైం తీసుకెళ్తానని మాట ఇచ్చింది మాకు. కానీ లాస్ట్ టైం మేము వెళ్ళలేకపోయినాం, ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోయినాం.
దాటిపోయింది, బస్సు దాటిపోయింది.
అయితే ఈసారి లాస్ట్ టైం మాట ఇచ్చినాం దేవుడి దగ్గర.
ఇప్పుడు ఎప్పుడు బయలుదేరి రమ్మంది?
ఇప్పుడు రమ్మంది రాజమండ్రికి.
అది వచ్చేసిందా రాజమండ్రి?
పొద్దున ఎప్పుడో 5ంటికే బయలుదేరిందంట.
అబ్బా, ఇప్పుడు వచ్చేసిందా రాజమండ్రి?
ఇప్పుడు ఇంకొక అరగంటలో దిగుద్దంట రాజమండ్రిలో.
వెళ్తే
అయితే నా ఫోన్ కొడుతుంటే నేను పడుకోను.
అంటే ఏంటంటే మరి మనం బ్యాగ్ పట్టుకుని వెళ్ళిపోదాం అక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా.
ఎక్కడి నుంచి వెళ్ళిపోదాం?
అక్కడి నుంచి రాజమండ్రి నుంచి మళ్ళీ.
హైదరాబాద్ వెళ్ళిపోదామా?
మరి అంతే కదా, ఇక్కడ ఎందుకు అన్నీ కొనుక్కుని తింటున్నాం.
ఓకే ఓకే.
2 నెలకి బిర్యానీ పెట్టుకోవాలి కదమ్మా.
ఫోన్ వస్తుంది, నిద్రలో ఉన్నా, పడుకొని ఉన్నా. ఏంది ఎవరు ఫోన్ అని లేపగానే నేను వస్తా అని చెప్పాను కదా మీకు అని అన్నది. అమ్మగారి ఫోన్ ఏమో <laughs> అయిపోయింది, నీ ఫోన్ ఏమో నువ్వు లేపవు అని అంటే, అట్లా దేవుడి దగ్గర పోదామని అనుకొని పోకుండా ఉండకూడదు, వెళ్ళాలి, వచ్చేయండి తొందరగా వచ్చేయండి అని అంటే, కనకమ్మ పింఛన్కి పోయింది, ఆమెకు ఫోన్ చేస్తే కలవట్లేదు, మరి ఎప్పుడు వచ్చిద్దో ఏమో అంటే, అయ్యో నేను పొద్దున అనగా బయలుదేరాను అని అంటే, సరే సరే ఇంక ఎట్లనో వస్తాలే, ఇంక నీ దగ్గరికి వెతుక్కుంటూ వద్దాం ఆ గల్లీలో అనుకుంటున్నా, నువ్వు వచ్చినావు ఈలోపు.
స్విచ్ ఆఫ్. అవును, మనకు పెట్టింది లింకు. Switch off, switch off. గల్లీలో ఉంటానని నమ్మకం అంటే ఏ గల్లీలో ఉంటానో నాకే తెలియదు.
అదే పింఛనిచ్చే గల్లీ తెలుసుగా నాకు.
అదే మరి తర్వాత పింఛను ఇచ్చేసి అక్కడే ఉన్నాను కదా. 1 2 3 4 5 6 7 500 బొక్క అయిపోయింది దీంట్లో చూసావా?
ఏదో ఆ చంద్రబాబు నాయుడు పింఛన్ ఇస్తాను కాబట్టి సరిపోతుంది. కానీ
నువ్వు కూడా ఉంటేనే బొక్కమ్మ నాకు.
నేనేం చేశా కనకమ్మా?
నిన్న అన్నీ కొన్నాను కదా, ద్రాక్ష పళ్ళు 200, ద్రాక్ష పళ్ళుని బొబ్బాయికాయలు 200.
ఏంటి ద్రాక్షపళ్ళు నేను అడిగిన్నా, బొప్పాయికాయ నేను అడిగిన్నా? నువ్వు నీ ఆరోగ్యం కోసం నువ్వు కొనుక్కొని నన్ను తిడతావేంది నాకు అర్థం కాదు.
అది సంజయ్
నేను ఒకటి దొరికినా నీ నోటికి ఎవరు దొరక్క, <laughs> ఎవరు దొరక్క నీకు నోటికి, నేను ఒకటి దొరికినా నోరు ఊరుకోదుగా నీకు.
ఎప్పుడు యూట్యూబ్ డబ్బులు ఇలా లెక్కెట్టుకుంటాను.
నీకు డబ్బులు నేను దాచిపెట్టుకో అనే అంటున్నా ప్రతిసారి. నేను ప్రతి దాంట్లో సేవింగే చేస్తున్నా నీకు. చాలా మందిని అడిగినా కూడా నేను సాయం చేయండి అని. అలాంటి వాడిని తిడతావా నువ్వు నన్ను?
ఎనిమిది అమ్మా, అదేంటమ్మా 2500 ఖర్చు అయిపోయింది.
నేను అడిగెట్టాకి కలిసి వచ్చింది.
2 రోజులు రాలేదు, ఇవాళ మూడో రోజు.
బస్సులు ఎక్కి స్లీపర్ బస్సులో పండుకొని వస్తే డబ్బులు అయిపో.
పోనీ వద్దు కనుకమ్మా, 2000 మిగులుతాయని అన్నావా?
నాటకాలు ఆడొద్దు నువ్వు.
పోనీ నువ్వు 200 ఇచ్చావా ట్రైన్ కానీ?
ట్రైన్ ట్రైన్ ట్రైన్కి పోదామని చెప్పినా నేను.
ట్రైన్ టికెట్ 200 నాకు ఇవ్వాలి కదా, ఏ బొక్క ఇవ్వలేదు.
ఇప్పుడు నువ్వు 100 రూపాయలు ఇస్తా అంటేనే నేను రాలేదు నీతో పాటు.
అమ్మ అన్నీ నా మీదకే గెంటుతా ఉంటదమ్మా.
8 ఒక 1000 ఖర్చులు ఉంచుకుంటానమ్మా.
1000 ఖర్చులకు పెట్టుకోమ్మ తల్లి.
అంతే అమ్మ. కదపనమ్మోయ్ బిర్యానీ అమ్మోయ్, బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
కదపకమ్మ. బిర్యానీ పెట్టుకునేది ఉందమ్మ. బిర్యానీ హోటల్ పెట్టుకుంటుందండి హైదరాబాద్ పోగానే కనకమ్మ.
ఇది ఏంటో మరి, ఇది వస్తానంటే మరి దీన్ని ఇచ్చేయచ్చు.
ఏదది? ఎవరు
వద్దులే మాట్లాడకు ఇంకా. అది
అదంటే ఏంటిది అది అర్థం కాల నాకు. ఏదొస్తా అంటే?
ఇంక నేను ఏం చెప్పను, తెచ్చాను కదా డబ్బులు ఇవ్వాల్సి, ఎవరికి ఇవ్వాల్సి, మళ్ళీ నా చేత అనిపించుకో.
Okay okay okay. Right now don't disturb. నిన్ను డిస్టర్బ్ చేయను ఇంకా నేను.
నీకు గమ్ముని తినేస్తే వెళ్ళిపోదాం.
అదే కుక్కర్లో పెట్టింది డబ్బులు ఉడకబెడతా.
ఇది కూడా చెప్పు, అందరికీ అదే చెబుతున్నారు, అన్ని గుర్తించేస్తున్నాను తెలియట్లేదు, దొంగలు వచ్చేస్తారని బాబా అని చెబుతున్నారు నాకు.
ఓ కనకమ్మ ఉడకబెడతాను అయింది డబ్బులు, ఇంకా 4 డబ్బులు ఎక్కువ అవుతాయి అని. కనకమ్మ డబ్బులు ఉడకబెడితే ఇంకా డబల్ అవుతాయేమో కనకమ్మ.
మరే ఏమోనమ్మా, ఫస్ట్ నువ్వు ఉడకబెట్టి చూడమ్మా, తర్వాత నేను ఉడకబెడతాను. ఈ మాయమ్మ అండిపోను.
నాకు అంతే అనిపించింది కుక్కర్లో చూస్తే.
అమ్మో ఎంత నాటకం ఆడేస్తాడేమంటే, డబ్బులు కనపడితే అయ్యి వరకు నిద్రపోడండి బాబు.
కనకం ఎందుకు కనకం అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు?
నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది అమ్మోయ్.
నువ్వు నన్ను బ్యాడ్ చేయాలని చూస్తున్నావు, నాకు అర్థమైంది.
నేను బేడ చెప్తే నువ్వు బేడ అవ్వు.
అసలు నేను డబ్బులు, నీ డబ్బులు నేను ఎప్పుడన్నా తీసుకున్నానా?
5 6 7 8 9 10 100 చెడగొట్టుకున్నావు ఇవాళ. 100 ఉంటే జేబులో పెట్టుకుందువు కదా,
వద్దులే నాకేమి.
ఇంకేముంటావు, ఎలాగే ఇవ్వదని తెలుసు, అందుకు నాటకం ఆడుతున్నావు.
ఎందుకు
కేజీ బియ్యం తెచ్చాడండి నేను, ఈ పాటికి తెచ్చాడు, ఈ పాటికి బియ్యం అయిపోయినాయి.
బియ్యం అయిపోకుండా అట్టుంటే తింటంటే
అవ్వా నేను ఒక కేజీ కొన్నానంటే 4 రోజులు తింటాను.
నాకెప్పుడో వచ్చుద్ది దయ్యం ఒంట్లోకి, నీ దయ్యాన్ని వదిలేస్తా.
నిన్న అలాగే వచ్చింది దెయ్యం, నన్ను నిద్రపోకుండా చేసి మర్చిపోయి ఇంకో బండి ఇచ్చేస్తున్నారంటమ్మా. వెళ్ళి తెచ్చేసుకో, ఆడికి ఫోన్ చేస్తే చాలు. ఫోన్ చేయి ఒకసారి.
ఇంకోటి ఫ్రీగా ఇస్తాను రా.
ఫ్రీ నెట్ మూడోది.
ఫ్రీయా? ఫ్రీయేగా
ఫ్రీ అంటే బ్యాంకులో ఎత్తున్నాడు, మరి నాకు పెట్టడం లేదు.
అమ్మా. నీకు బ్యాంకులో డబ్బులు వచ్చినాయి గవర్నమెంట్ నుంచి, మోడీ డబ్బులు అనుకుంటా.
అవును, మోడీ ఎందుకు వేసాడు?
మోడీ వేస్తాడుగా డబ్బులు.
ఎవరికి ఎత్తున్నాడు, ఎందుకు వేస్తాడు చెప్పు.
వేయట్లేదా మోడీ?
మోడీ వేయట్లేదా?
మరి ఎక్కడే అంటావు? ఇల్లు కోసం వేసిన డబ్బులు అని అంటావా?
ఇల్లు కోసం వేసినాయే, ఇల్లు కోసం వేసినాయి.
అందరికీ పాదాభివందనాలండి, ఇంటి కోసం డబ్బులు వేసిన వాళ్ళందరికీ.
ఎన్నిసార్లు పాదాభివందనాలు చెప్పమంటావు నన్ను? నాటకం ఆడుతున్నావు, నాటకం నువ్వు.
అలా చెప్తే సాయం చేస్తారు, గుర్తుపెట్టుకో.
నాకు నేను సాయం చేస్తాను నాకు తెలుసు, ఇచ్చిన వాళ్ళకి పాదాభివందనాలని నేను చెబుతున్నాను ప్రతిసారి కూడా.
చెప్పు పాదాభివందనాలు చెప్పు. మెడలో ఇవాళ మెడలో నువ్వు
నువ్వు ఏదో పెద్ద నువ్వు చెప్పేసినట్టు అందరినీ నాశనం చేస్తున్నావు ఆంటీని. నాకు అర్థమవుతుంది, అర్థమైపోతుంది.
ఇవాళ మెడలో నువ్వు గోల్డ్ అది చైన్ వేసుకున్నావు అంటే
మళ్ళీ సంవత్సరం నుండి గోల్డ్ సైన్ అవ్వాలని కోరుకో. వద్దులే, నాకు ఆశ ఏం వద్దు, చాలు.
ఆ గోల్డ్ ఉందిగా అమ్మ, అంత గోల్డ్ ఉంది మీ ఓనర్ వాళ్ళ ఇంట్లో దాచిపెట్టినావు.
అదిగో అదే మరి, అదే చెబుతున్నాను నేను. అలాగా అలాగా గుట్టు చెప్పొద్దండి, ఇంట్లో గుట్టు అంతా ఇదిలో చెప్పేస్తున్నాడు వాడు, మీరు తెలుసుకుంటలేదు అంటున్నారు అందరూ కూడా. అది కరెక్టే మరి.
సర్లే కానీ ఇప్పుడు మెడలో ఉంది గోల్డ్ చైనా కాదా?
నా బొక్క 100.
ఇంకేం గుట్లు ఉన్నాయి నీకు చెప్పేయి? ఇంకేం గుట్లు ఉన్నాయి నీకు చెప్పేయి?
ఇంకేమీ లేవు, ఈ అన్నీ చెప్పరు కదా.
అయ్యో ఆ వంకాయలు తెచ్చింది చూడండి ఎంతలా ఉందో, గుట్టు చెప్తున్నా. ఇదో ఈ వంకాయలు వండిద్ది. ఆ వంకాయల్లో ఏమేసిద్ది చెప్పానా ఈరోజు?
శనగపప్పు
డబ్బులేసి వండిద్ది ఈరోజు.
డబ్బులు ఎత్తే కూడా తీరేసుకుంటావు కదా నువ్వు.
కుక్కర్లో వేసినావు ఇప్పుడు డబ్బులు ఉడకబెట్టడానికి.
ఇంకేం గుట్టుంది? ఇదిగో ఈ గుట్టుంది కనకమ్మ గుట్టు. ఇంకో గుట్టు చెప్తున్నా చూడండి. డబ్బులు ఎట్ట వదిలిపెట్టిపోతే ఎలకలు వచ్చి పట్టకపోతాయా, పట్టుకొని పోవా?
ఎలకలు పట్టిపోతావు, నువ్వు పట్టిపోతావు మరి.
చెప్పు చెప్పు ఒకసారి.
ఎలకలు ఎందుకు పట్టిపోతే కోరేసింది కదా, ఎలాగే ఉంటున్నాయమ్మా ఎన్ని రోజులు ఉన్నానా ఆ డబ్బులు.
మరి అంతే ఉంటది మరి. ఈయన రాత్రి వండుకుంది పకోడీలు. మధ్యలో రాత్రి లేచిందండి, లేచి 2ంటికి లేచి పకోడీలు వండుకుంటుంది.
రెండింటికి లెగ్గొడితే యాక్షన్ చేస్తున్నాడు లెక్కుండాని.
మంచి నిద్రలో ఉన్న డిస్టర్బ్ చేసేస్తుంది నన్ను. మెల్లగా మెల్లగా వద్దులే, మెల్లగా తెగిపోతుంది.
అమ్మో తెగదు, చెవి వెళ్ళిపోతుంది.
చెవి కుట్టించుకుందండి నిన్న పాపం కనకమ్మ. చూడు చీరలు ఎంత బాగున్నావు, రోజు చీరలు కట్టుకో అని అంటున్నారు అందరు. చీరలు అంట కట్టుకో.
నా వయసు ఇంకా అయిపోలేదు.
నీ వయసు అయిపోయింది ఆల్రెడీ, అయిపోలేదా అంటున్నావు.